Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం వారి సీనియర్ జత అనే జత ఈరోజు సురవారపల్లి గ్రామం రావడం జరిగిందన్న.
చూసుకోకుంటే బొక్కలు రేటు అయితే
ఈరోజు సురవారపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీకి వచ్చాయని జత ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ సీనియర్ జత అనే జత ఈరోజు సురవారపల్లి గ్రామ గ్రామానికి రావడం జరిగిందన్న. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం సురవారపల్లి గ్రామం అన్న. ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారన్న.
పెద్ద పిల్లకాయలు వస్తున్నారు. మా కలవని ఆ కలవని కదా రోడ్డు రోడ్డు మీద. పిల్లలు.